Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే చాలా ఈజీ అయిన కట్టా మిట్టా పోహా మిక్చర్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు తినే మిక్చర్ కంటే కూడా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల కోసం మనం డైలీ ఎప్పుడు స్నాక్ ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాం కదండి. ఇలా చేయడం వల్ల జీడిపప్పు అండ్ పల్లీలు ఇవన్నీ ఉండడం వల్ల పిల్లలకు కూడా చాలా హెల్దీ కూడా. అందుకోసం మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే బయట అయితే ఆయిల్స్ గట్రా మంచిగా ఉండవు కాబట్టి ఈ దగ్గు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనం ఇంట్లో ఒక టెన్ మినిట్స్ కేటాయించామంటే ఎంతో టేస్టీ అయిన మిక్చర్ రెడీ అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అటుకుల్ని ఇలా జల్లించుకుందాం. కింద ఏమన్నా మెత్తగా పొడుములాగా ఉంటే వచ్చేస్తుంది. ఈ అటుకుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఈ అటుకులు వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని తీసేసుకుందాం. మనం ఎక్కువ అయితే ఫ్రై అవసరం లేదు, మనం వేయగానే ఫ్రై అయిపోతాయి ఇవి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మనం ఎన్నైతే అటుకులు చేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఫ్రై చేసేసుకుందాం. ఎక్కువైతే వేసుకోకండి, ఎందుకంటే మూగుడి కంటే ఎక్కువ వేసుకుంటే పొంగిపోతుంది. ఇప్పుడు పల్లీలు వేసుకుని ఒక కప్పు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలరే రావాలి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, టేస్ట్ పాడైపోతుంది. అవి కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా అందులో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు పుట్నాల పప్పు ఒక కప్పు, ఇది కూడా యాడ్ చేసి కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ధనియాల పౌడర్ వన్ స్పూన్, జీరా పౌడర్ వన్ స్పూన్ అండ్ పసుపు వన్ స్పూన్, సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అండ్ కారం కూడా మన స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ వేసుకున్నాను. అండ్ కొబ్బరి తురుమండి, ఇది బయట మనకు మార్కెట్లో దొరుకుతుంది. అలాగే మనకి స్వీట్ కాబట్టి చక్కెర నేను ఇలాగా పొడిలాగా చేసుకుని ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుని ఇలా కలిసే విధంగా ఇలా అనుకోవాలి. అంతేనండి, మన కట్టా మిట్ట పోహా మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ మిక్చర్ అండి. ఎప్పుడు చేసుకుండే మిక్చర్ లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో నట్స్ అండ్ పల్లీలు ఉండడం వల్ల వాళ్ళకు హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇంకొకటి, బయట వాటితో కంపేర్ చేసుకుంటే ఆయిల్స్ గట్ట మంచిగా ఉండవు. అందువల్ల మనం చేసుకోవడం వల్ల మనం మంచి ఆయిల్స్ వాడతాము, దానివల్ల మన హెల్త్ పరంగా కూడా చాలా మంచి జరుగుతుంది. అలాగే నేను స్వీట్ చేశాను కదండి, హాట్ కూడా చేసి మన షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఈ లింకు బయోలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనం టప్పర్వేర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి క్రిస్పీగా అలాగే ఉంటాయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.